Kerala లో ఖాళీగా రోడ్డు మీద నడుస్తూ ఉంటే మూన్స్ డైన్ అని ఒక రెస్టారెంట్ కనబడింది. ఆకాశంలో అటు ఇటు చూశాను, చంద్రుడు ఎక్కడా కనబడలేదు. అప్పుడే తెలిసింది ఈ రోజు అమావాస్య అని. కేరళ వరకు వచ్చి రెస్టారెంట్ లో తినకపోతే బాగోదని చెప్పేసి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్తూ ఉంటే అటు ఇటు మొక్కలతో భలే ఉంది ప్లేస్. రెస్టారెంట్ అంబియన్స్ అదిరిపోద్దని లోపలికి వెళ్ళి చూస్తే డొల్లా ఏమీ లేదు, నార్మల్ గా ఉంది. ఫస్ట్ లెమన్ చికెన్ ఒకటి చెప్పాం, బోను బోన్లెస్ పీసులు రెండు ఉన్నాయి. ఇంకా దాని టేస్ట్ చూస్తే అయ్య బాబాయ్ మొఖమేంట్రా అలా ఎట్టు ఎలా ఉంది, పుల్లగా ఉందా? మరి లెమన్ పెప్పర్ చికెన్ అంటే పుల్లగా లేకుండా ఎలా ఉంటది? నేను కూడా టేస్ట్ చూసాను, లెమన్ పుల్లగానే ఉంటది కానీ మరీ పుల్లగా ఉంది. తర్వాత డ్రాగన్ చికెన్ అని ఒకటి చెప్పాం, జీడిపప్పులు అవి ఇవి వేసి మంచి టెంప్టింగ్ గా ఉంది. దీని టేస్ట్ కూడా చూసాను, ఏదో రకమైన స్మెల్ వచ్చింది. మా కొబ్బరి నూనె ఏమన్నా వేసేస్తారని అడిగితే కొబ్బరి నూనె వాడరంట. ఏదో పర్లేదు, తీయగా అనిపించింది. కాకపోతే మొన్న కేరళ బిర్యానీ తిన్న తర్వాత బిర్యానీ జోలికి వెళ్ళకూడదని చెప్పేసి మంది చెప్పాం, అల్ఫహం మంది అంట. రెండు మొక్కలు తీసుకొచ్చారు. ఆ చికెన్ మొక్క అలా తీసుకుని టేస్ట్ చూశాను, టేస్ట్ అదిరిపోయింది. చికెన్ అయితే మామూలుగా లేదు, ఇంకా రైస్ కూడా బాగుంది, కానీ రైస్ చాలా పొడుగుంది. టేస్ట్ అయితే మాత్రం పర్ఫెక్ట్ ఉంది మాయా. ఆ కిచెన్ కూడా బయటే ఉంది, కావాలంటే లోపలికి వెళ్ళి చూసుకోవచ్చు, నీట్ గానే అనిపించింది. ఇంకా తినేసి బయటకు వచ్చేసాం. లాంగ్ లెంత్ వీడియో లింక్ ఇక్కడ ఇచ్చాను, లైక్ సబ్స్క్రైబ్ ఫాలో మర్చిపోద్దు. ఉంటాను మరి.